Welcome to Mega nine box office. Kollywood super star Rajinikanth, Tollywood king Nagarjuna కలిసి నటిస్తున్న భారీ క్రేజీ మల్టీ స్టారర్ కూలీ. ఈ సినిమాని అనౌన్స్ చేసినప్పటి నుంచి ఆకాశమే హద్దు అనేలా అంచనాలు ఏర్పడ్డాయి. ఇందులో కన్నడ స్టార్ ఉపేంద్ర, బాలీవుడ్ స్టార్ అమీర్ ఖాన్, శృతి హాసన్ తదితరులు నటిస్తుండటంతో రజనీ అండ్ నాగ్ ఫ్యాన్స్ మాత్రమే కాదు, సినీ అభిమానులందరూ ఎప్పుడెప్పుడు కూలీ థియేటర్స్ లోకి వస్తుందా అని ఆతృతగా ఎదురు చూస్తున్నారు. అయితే ఈ మూవీ రిలీజ్ విషయంలో ప్లాన్ మారిందని, అలాగే బుట్టబొమ్మ ఈ టీంలో చేరబోతుందని ప్రచారం జరుగుతుంది. ఇంతకీ కూలీ ప్లాన్ ఏంటి? కూలీ మూవీని కోలీవుడ్ డైరెక్టర్ లోకేష్ కనగరాజ్ తెరకెక్కిస్తున్నారు. ఆ మధ్య Nagarjuna పై రామోజీ ఫిలిం సిటీలో కీలక సన్నివేశాలు కూడా చిత్రీకరించారు. ఇక దీనికి సంబంధించిన వీడియో లీక్ అయి సోషల్ మీడియాలో తెగ వైరల్ అయింది. ఆ మధ్య Rajinikanth డెబ్బై శాతం కంప్లీట్ అయిందని అప్డేట్ ఇచ్చారు. ఆ తర్వాత కూలీ గురించి ఎలాంటి అప్డేట్ బయటకు రాలేదు. ఇక లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే ఈ క్రేజీ మల్టీ స్టారర్ లో ఐటమ్ సాంగ్ కోసం బుట్టబొమ్మను, అదేనండి పూజా హెగ్డేని తీసుకున్నారట. త్వరలోని ఈ మూవీ కోసం పూజాపై ఐటమ్ సాంగ్ ను చిత్రీకరించనున్నారని టాక్ వినిపిస్తుంది. ఇక రిలీజ్ విషయానికి వస్తే టైటిల్ కు తగ్గట్టుగా మే డే రోజున అంటే మే ఫస్ట్ న కూలీ చిత్రాన్ని భారీ స్థాయిలో రిలీజ్ చేయాలి అనుకుంటున్నారు. అయితే అనుకున్న ప్రకారం షూటింగ్ జరగకపోవడం వల్ల లేక మరేదైనా కారణం ఉందేమో కానీ ఈ క్రేజీ మూవీని ఆగస్ట్ ఫిఫ్టీన్త్ రిలీజ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారని కోలీవుడ్ లో వార్తలు వస్తున్నాయి. గత కొన్ని రోజుల క్రితం ఈ వార్త లీక్ అయింది. అప్పుడు ఇదేదో గాసిప్ అనుకున్నారు, కానీ ఇప్పుడు మరోసారి కూలీ రిలీజ్ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ అని కోలీవుడ్ లో హాట్ టాపిక్ నడుస్తుంది. పరిస్థితి చూస్తుంటే కూలీ వచ్చేది సమ్మర్ లో కాదు, ఆగస్ట్ ఫిఫ్టీన్త్ అనిపిస్తుంది. మరి త్వరలోని కూలీ మేకర్స్ రిలీజ్ డేట్ పై క్లారిటీ ఇస్తారేమో చూడాలి.